ఓ ఆడపిల్ల ఆవేదన. రెండు ఇళ్ళతో బంధమున్నా ఏ మనసుతో బాధను పంచుకోలేదు. ఒకలా తట్టుకోలేక చెప్పినా సర్దుకుపోవాలి అంటారు. అదే అత్తారింట్లో నువ్వే వచ్చావా ఏంటి కోడలుగా, దేశం మీద లేని చిత్రమా ఇది, ఇంకా ఎవరూ పెళ్ళి చేసుకోలేదా, పని చేయట్లేదా, ఓ లెస్స ముచ్చట్లు చెప్తున్నావుగా పని తప్పించుకోవడానికి అంటారు. అదేంటో గానీ ఇరవై ఏండ్లు కంటికి రెప్పలా కడుపులో పెట్టుకొని చూసుకుంటారు. గొడ్డు కష్టం చేసి దాచిందంతా కట్నంగా పోసి ఓ అందమైన కష్టాన్ని తెచ్చి ముడేస్తారు. ఇది వింతనా, విధిరాత తప్పా? ఆలోచనకే అందని సమస్య ఇది. దేవుడికి కూతురుంటుందా? ఉంటే ఇలా రాసేవాడా? ఏంటో తెలీదు గానీ కన్నీళ్ళు కనిపించకుండా కాపురాలు చేసే ఆడవాళ్ళు ఎందరో. కోడల్ని కూతురుగా చూడాలి అని అత్తను మాత్రం అమ్మగా చూడాలి అంటారు. అమ్మ తెలియకుంటే నేర్పిస్తుంది. కానీ అత్త దీనికి ఏమీ రాదు, ఏమీ తెలీదు, ఏ పని చేతకాదని ఊరంతా చాటింపు వేసి వస్తుంది. అయినా నాకు అర్థం కాదు, పెళ్ళి చేసుకునేటప్పుడు చాలామంది తల్లిదండ్రులు ఆ అమ్మాయికి పని రాదు అని చెప్తారు. పర్లేదు మాకేం చేయకున్నా ఏం కాదు, అంతకు అయితే నేర్పించుకుంటాం అంటారు ఆ రెండు నాలుక పాములా మాట్లాడేవాళ్ళు. అత్తారింట్లో ఎవరు ఎలా ఉన్నా తన భర్త ఒక్కడు తనకు తోడుగా ఉంటే ఎంతటి కష్టాన్నైనా భరిస్తుంది ఆడది. కానీ భర్తే భారమైతే, బాధ్యత లేని మగాడైతే, పక్కింట్లోకి తొంగి చూసే కామాంధుడైతే, ఏది నిజమో తెలుసుకునే ప్రయత్నం కూడా చెయ్యకుండా భార్యపై నిందలు వేసే తల్లి కొంగుచాటు కొడుకైతే భార్య బ్రతికున్న శవం లాంటిది. ఆమె సంసారం కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలతోనే ముగిసిపోతుంది. తనతో మాట్లాడండి. ఇష్టం లేకపోయినా తిన్నావా అని అడగండి. అమ్మ మాతో కూర్చో, ఏదైనా బాధ ఉంటే మాకు చెప్పమ్మా, మేమంతా ఉన్నాంగా అనే ఒక్క మాట, ఆ ఒక్క మాట అని చూడండి. మీరు కొట్టినా తిట్టినా ఏదో కోపంలో పనిలో ఉండి అన్నారు అని సర్దుకుపోతుంది.
అందరూ ఆడవాళ్ళు ఒకలా ఉండరు. అందరూ మగవాళ్ళు ఒకలా ఉండరు. కానీ అర్థం చేసుకోగలిగితే ఆ ఇల్లే ఒక బృందావనం, నలుగురికి ఆదర్శం. Please subscribe. నన్ను సపోర్ట్ చేసి మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.